సార్, షర్మిల గారు ఏపీ పాలిటిక్స్‌లో ఎంటర్ అవుతున్నారు కదా! జగన్‌కి ఏమన్నా ఇబ్బంది అంటారా?
జగన్కు ఇబ్బంది అయితే ఉండదు, కానీ షర్మిల గారు అలా చేయడం అయితే కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
షర్మిల గారు వాస్తవం ఎమ్మెల్యే కూడా నిలబడదు, ఒకవేళ నిలబడ్డా గెలవదు.
ఓకే.
షర్మిల గారికి రాజకీయ చతురతం లేదు, రాజకీయంలో ఎలా ఉండాలి అనేది పూర్తిగా తెలియదు షర్మిల గారికి.
హ్మ్.
ఇంకోటి, ఒక వ్యక్తి తన దగ్గరికి వెళ్తే రాజకీయ నాయకులకు ఉండాల్సిన ఏంటి అంటే, pawan kalyan గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, వీళ్ళిద్దరూ, చంద్రబాబు అంటే ఇంకా అతను ఆల్రెడీ పండిపోయిన పండితుడైన, వీళ్ళిద్దరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఫ్యాన్స్ కానీ ఎవరైనా పార్టీలో చేరడానికి వచ్చిన వాళ్ళని వాళ్ళతో కనీసం వీలైతే మాట్లాడే ప్రయత్నం చేయాలి. షర్మిల గారు అయితే ఓన్లీ అంత జనాలు వస్తుంటే ఆ జనాలు వస్తారు కదా అని ఎవరిని పట్టించుకోదు. అంటే ఇలాంటి పట్టించుకున్న వాళ్ళు రాజకీయంలోకి వచ్చినా సరే ఆ జనాలు పట్టించుకోరు వాళ్ళని. ఒకవేళ అభిమానం ఉండొచ్చు, షర్మిల అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు అని ఒక అభిమానం ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ మనిషి పోయిన తర్వాత రిసీవ్ చేసుకోకపోతే ఆ మనిషి ఇంకా రెండోసారి బోరు. చాలామంది షర్మిల గారు మైనస్ కావడానికి కారణం అదే. ఇప్పుడు అక్కడ తమ్ముడు ఏదో స్వార్థం, షర్మిల గారికి స్వార్థం ఏందో, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏం గొడవ వచ్చిందో, ఎక్కడ డబ్బుల కాడ వచ్చిందో ఏంటో తెలియదు. ప్రజలకు మంచి చేయడంలో మాత్రం వీళ్ళిద్దరికీ రాలే. షర్మిల గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వీళ్ళిద్దరు వాళ్ళ సొంత ఇంటి గురించి వచ్చిన మనస్పర్ధలే అయ్యి ఉండొచ్చు. కానీ ప్రజల గురించి అయ్యో మరి ప్రజలకి నువ్వు ఇలా చేయలేదని, నేను ఇలా మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నానని షర్మిలని చెప్పమని చూద్దాం, అట్లా ఉండదు. నిజంగా అట్లయితే అప్పుడు షర్మిలని ఖచ్చితంగా బ్రహ్మరథం పట్టేవాళ్ళు. షర్మిలకు అలాంటి ఆలోచనలు ఉండవు. ఆమె స్వార్థపరురాలని నేను అనుకుంటున్నాను. ఒక అమ్మాయిని మనం విమర్శించొద్దు, కానీ అంటే చెప్పొచ్చు. ఇప్పుడు ప్రజా జీవితంలో వచ్చిన మనుషులకి వాళ్ళ గురించి మనం తప్పుగా మాట్లాడకుండా మామూలుగా ఇలా ఉంటుంది అని చెప్పడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొన్ని మెలకువలు నేర్చుకోవాలి. ఎలాంటి మెలకువలు అంటే, ఎప్పుడైనా సరే ఒక సింహం ఒక మన జింక మీద దాడి చేయడానికి ఎన్నో పన్నాగాలు ఎంతో చేస్తుంటుంది కదా, అలాగే Chandrababu Naidu గారు చాలా ఈ రాజకీయంలో వేద పండితుడు, పెద్ద పండితుడు. అంటే ఆయన ముందట ఎలా ఈయన ఎలా ఉంటే ఇంకా రాజకీయంలో ఇంకా నెగ్గుకోగలుగుతాడు అంటే, నేను చేసిందే కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నా సరే ఇంకా ప్రజలకు మేలు చేస్తూ ప్రజల దగ్గర మన్ననలు పొందాలి. చంద్రబాబు గారు ఎన్ని ఏం చేసినా, pawan kalyan గారు ఎన్ని ఏం చేసినా, ఇతను ప్రజలలో పొరపాటున కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా అన్ని విధాల్లో, ఇప్పుడు అన్ని ప్రజల్లో అంటే ఇప్పుడు లిక్కర్ తాగేటోళ్ళు కూడా ఓటర్సే కదా వాళ్ళు కూడా, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు లిక్కర్ తాగేటోళ్ళు అందరూ ఏమంటున్నారంటే, నేను పొద్దుంతా 250 రూపాయలు సంపాదిస్తున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దానికే 175 రూపాయలు, ఇంకా 25 రూపాయలతో నా సంసారం ఎలా అని అక్కడ కొంతమంది కోపం ఉంది. వాళ్ళని కూడా మీరు పరిగణనలో తీసుకొని, అంటే తగ్గిమనను, అసలు లిక్కర్ నేను తాగాలని చెప్పను, కానీ ఆ అభిమానులను కూడా మీరు చూసుకోవాలి. ఇంకా లేడీస్కి అయితే మీరు ఫ్రీ బస్సు పెడతామంటున్నారు, దానికన్నా ఇంకా వాళ్ళ ఇంట్లో పేదవాళ్ళ ఇంట్లో మెయిన్ ఏంటంటే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్కి జబ్బులు ప్రాబ్లం వచ్చినప్పుడు పోవడానికి కనీసం వెహికల్ ఛార్జీలు కూడా ఉండవు. హాస్పిటల్ పోయినాక అక్కడ ఫీజులో ఉండదు. గవర్నమెంట్ హాస్పిటల్ బాగున్నాయి ప్రతి డిస్టిక్లో, ప్రతి దగ్గర దగ్గర చిన్న చిన్న మండలాల్లో కూడా మంచి హాస్పిటల్ పెట్టండి. ఇంకా ప్రజల గురించి ఇంకా మంచి మంచి చేయండి. అప్పుడు ఇంకా మీరు ఇంకా కొన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఏం
24లో ఎవరు ఏ సీఎం అయ్యే ఛాన్స్ ఉందండి?
ముఖ్యమంత్రి ఇతనే మన జగన్మోహన్ రెడ్డి ఏపీలో తప్పకుండా సీఎం అవుతాడు. కానీ కొన్ని తప్పులు చేస్తున్నట్టు ఇప్పుడిప్పుడు నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలను పొరపాటున వాళ్ళు నిజంగా తప్పులు చేస్తుంటే ఒకళ్ళు తీసేసినా వాళ్ళ గురించి చెప్పాలి. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మీరు ఇది తప్పు చేశారు అని పబ్లిక్గా చెప్పి పబ్లిక్ నిజంగా అది నిజమా అబద్ధమా ఆలోచిస్తారు. వాళ్ళ పబ్లిక్లో వాళ్ళకు నిజంగా వాళ్ళ పేరు బాగాలేదు, వాళ్ళు అవినీతి పరులు అని అనుకున్నప్పుడే వాళ్ళని తీసేయాలి. పబ్లిక్లో వాళ్ళకు మంచి పేరు ఉన్నాగా నువ్వు తీసేస్తే జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా మైనస్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కటి నాకు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అలాంటి పాలనే ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే మన Chandrababu Naidu గారి పాలన చూశాను నేను, మన తెలంగాణ ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూశాను. అతను ఏంటంటే తప్పు చేసినానే చేయనట్టు అట్లా అంత చాలా తెలివి. ఇప్పుడు కేసీఆర్ ఎట్లనో చంద్రబాబు వీళ్ళిద్దరూ ఒక దగ్గరనే పని చేసిన వాళ్ళు కదా. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు, కేసీఆర్. రాజశేఖర రెడ్డి గారి గుణం చాలా హైలైట్, మంచిది. ఈ చంద్రబాబు కేసీఆర్ ఇద్దరు ఇంకా సేమ్, అంటే మన చదరంగంలో ఒకరి మించి ఒకరు అంటారు చూడు, మోసాలు, ప్రజల్ని మోసం చేయడంలో ఒకరి మించి ఒకరు.
అయితే ఇప్పుడు pawan kalyan గారు ఇక్కడ జనసేన టీడీపీ టైఅప్లో వస్తున్నాయి కదా, అక్కడ ఏమి గవర్నమెంట్ ఫామ్ చేసే ఛాన్స్ లేదంటారా?
సరే మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు అలయన్స్లో వస్తున్నాయి కదండి జనసేన టీడీపీ కలిపి.
జనసేనకు వాస్తవంగా ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఓట్లు రావు.
ఓకే.
ఎందుకంటే రాజకీయం వేరు, సినిమా వేరు. ఫ్యాన్స్ అంటే చాలామంది ఉంటారు. ఆ ఫ్యాన్స్ రూపంలో ఉన్న వాళ్ళు ఆ ఓటు పోయేసరికి మళ్ళీ వేరే అవుతుంది ఖచ్చితంగా. అది మనం అప్పుడు రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఫస్ట్ నిలబడ్డప్పుడు అప్పుడు ఏం జరిగింది, ఒక ప్రభంజనం.
ఓకే.
అది ఎందుకు అట్లా జరిగిందంటే అప్పుడు కాంగ్రెస్ ఒకటే ఉంది, సిపిఐ ఉంది కానీ అవి మామూలుగా ఉండేది. ఇక ఎన్టీ రామారావు గారి గురించి సినిమాల్లో చూసాము. ఇతను వస్తే అందరూ అభిమానులు అప్పటిది వేరే ప్రభంజనం అట్లా వచ్చింది.
ఇప్పుడైతే అట్లా లేదు.
అయితే 2014 నుంచి యూత్ సపోర్ట్ చేస్తున్నారు కదా pawan kalyan గారికి. ఇప్పుడు 24 వచ్చింది, ఆల్రెడీ 10 years అయిపోయినట్టు. ఇప్పుడు ఆ యూత్కి అందరికీ ఓటు హక్కు వస్తుంది. ఇప్పుడు అదేమి ప్రభావం చూపలేదంటారా?
ఎంత చూపినా వాళ్ళకన్నా ఎక్కువ అతని గురించి తెలిసిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. యూత్ అంటే వాళ్ళు ఓన్లీ సినిమాల ద్వారా చూసి వాళ్ళు ఫ్యాన్ అని ముందుకు వస్తారు. యూత్ కూడా ఒకవేళ వాళ్ళ ఫ్యాన్స్ కూడా కొన్ని రోజుల తర్వాత మారే అవకాశాలు ఉంటాయి.
మారే అవకాశం ఉంది.
దగ్గరికి పోతారు, పోయినప్పుడు మాట్లాడలేదనుకో అంతే కదా. ఫస్ట్ నేను కేఏపాల్ని కొన్ని రోజులు అభిమానించాను. అక్కడ దగ్గరికి పోయిన తర్వాత కేఏపాల్ గారి గురించి పూర్తిగా తెలుసుకున్నాక అసలు దగ్గరికి పోవట్లేదు. నేను ఆఫీస్కి వెళ్ళాను, నేను పార్టీలో జాయిన్ అవుదాము, మంచి పాలన జరుగుతుంది అనుకున్నాను. అంతే. ఎప్పుడైనా గుణము దూరం ఉన్నప్పుడు మంచోళ్ళు అనుకుంటాము, దగ్గరికి పోయినా సరే బాగోలేదనుకుంటే మనం దగ్గరికి పోము కదా.
అంటే షర్మిల వెనక చంద్రబాబు ఉన్నారని అందరూ అంటున్నారు వైసీపీ.
అదే ఇప్పుడు వీళ్ళు, నేను చెప్తాను కదా, షర్మిల అనే అమ్మ స్వార్థం. షర్మిల ఆమె మొత్తం స్వార్థంతో కూడిన మనిషి, అది నిజమే.
హ్మ్.
అది ఇక నేను ఇప్పుడు చెప్తే నువ్వు చూసావా అని అంటారు, కానీ అక్కడ మనిషిని మాట ద్వారా కానీ ఆ ప్రవర్తన ద్వారా కానీ ఎలాంటి వాళ్ళని మనం కొంచెం తెలుసుకోవచ్చు.
హ్మ్. అంటే ఒకప్పుడు వాళ్ళ ఫ్యామిలీనే జైల్లో పెట్టి నానా ఇబ్బందులు చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చిన కాంగ్రెస్‌తోని ఇప్పుడు కలవటం అనేది జనాలు ఏ విధంగా చూస్తారు?
అదే వీళ్ళ ఫ్యామిలీ గొడవల ద్వారా ఇప్పుడు అంటే అంతే కదా. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉంటారు, వేరే మూడో వ్యక్తి వీళ్ళిద్దరు స్నేహంగా ఉండడం వాళ్ళకు జీర్ణించుకోలేకపోతారు.
హ్మ్.
వీళ్ళిద్దరు స్నేహంగా ఉంటే మనం నెగ్గలేం వాళ్ళ మీద అని మధ్యలో కొట్లాడ పెట్టి ఒక మూడో వ్యక్తి ఉంటారు. అట్లా పెట్టి వీళ్ళిద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చింది ఆల్రెడీ ఏదో చిన్న విషయంలో వస్తాయి. ఒక్కోసారి ఎప్పటికీ ఒకటే తీరు ఉంటామని ఏ తల్లి తండ్రి కానీ చెల్లి అన్న కానీ ఎవరి మధ్యలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం ఇద్దరూ కరెక్ట్గా ఉన్నారనుకో, నా వాళ్ళే అనుకుంటే పొరపాటు ఉండదు. అది ఇగో అట్టయినాం అనుకో, అది ఖచ్చితంగా గొడవలకు దారితీస్తుంది. అందుకోసం షర్మిల గారిది అయితే ఏం నడవదు. ఇప్పుడు షర్మిల గారు ఎక్కడున్నా కానీ జగన్మోహన్ రెడ్డికి నష్టమే ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. జాగ్రత్తగా ఉంటే. మంచి ఎమ్మెల్యేలను తీసేస్తే మాత్రం అది కష్టం అవుతుంది.
Okay. Thank you.
Thank you.